అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਜੀ।
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ।
ਕਿਵੇਂ ਹੋ ਜੀ ਮੈਮ?
ਮੈਂ ਬਿਲਕੁਲ ਠੀਕ, ਤੁਸੀਂ ਕੈਸੇ ਹੋ?
ਮੈਂ ਬਹੁਤ ਵਧੀਆ। ਤੇ ਸਰ ਨੂੰ ਮੈਂ ਉਸ ਦਿਨ ਮਿਲੀ ਸੀ, ਬਹੁਤ ਚੰਗਾ ਲੱਗਿਆ। ਜਿਹੜੇ ਤੁਸੀਂ ਇੱਥੇ ਅਰੇਂਜਮੈਂਟ ਕੀਤੇ ਹੋਏ ਹੈ ਸਾਡੇ ਲਈ, ਉਹ ਕਾਬਿਲੇ ਤਾਰੀਫ ਹੈ।
యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఇప్పుడు ఈ పేరు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మరోవైపు ఉగ్రవాదుల నెక్స్ట్ టార్గెట్ సికింద్రాబాద్ రైల్వే స్టేషనేనా? ఉగ్రవాదులు హైదరాబాద్లో జ్యోతి మల్హోత్రాతో భారీ స్కెచ్కి ప్లాన్ చేశారా? యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా జాడలు హైదరాబాద్లో ఉన్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. దీంతో ఒక్కసారిగా కలకలం రేపుతోంది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జ్యోతి మల్హోత్రా పహల్గామ్కి వెళ్లిన కొన్ని నెలలకే ఉగ్రదాడి జరిగిందని తేలింది. జ్యోతి మల్హోత్రా నెక్స్ట్ టార్గెట్లో హైదరాబాద్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలును ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఆ టైంలో జ్యోతి మల్హోత్రా హైదరాబాద్లో అక్కడే ఉంది. ప్రతి ఒక్కటి వీడియో తీస్తూ అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుంది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో పర్యాటకులపైన భీకర ఉగ్రదాడి జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనకు మూడు నెలల ముందు జ్యోతి పహల్గాం వెళ్లి అక్కడ వీడియోలు తీసినట్టుగా సమాచారం. ఆ సమాచారాన్ని పాక్ ఏజెంట్లకు చేరవేసి ఉంటుందని అధికారులు అనుమానిస్తున్నారు. దీనిపైన పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో యూట్యూబర్గా వీడియోలు చేస్తూ హల్చల్ చేసింది ఈ దేశద్రోహి. ఈ నెల పదిహేడున హర్యానాలోని హిస్సార్లో గూఢాచార్యం కేసులో జ్యోతి మల్హోత్రా అరెస్టు కావడంతో అప్పటి ఆమె వీడియోలు, ఫోటోలు తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే హైదరాబాద్ వచ్చిన సమయంలో ఆమె ఎవరినైనా కలిశారా, కలిస్తే అక్కడ ఏమైనా వీడియోలు తీశారా అన్న కోణాలలో నిఘా వర్గాలు ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఇది సంచలనంగా మారింది. ఒరిస్సాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పూరి జగన్నాథ ఆలయానికి కూడా జ్యోతి మల్హోత్రా రెక్కి నిర్వహించినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈమె ఒరిస్సాకు వెళ్లి అనేక పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. ఆ టైంలో ఆమెకి మరో మహిళా యూట్యూబర్ సహాయం చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. తాజాగా జ్యోతి మల్హోత్రాతో పూరికి చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతికి ఉన్న సంబంధం పైన ఒరిస్సా పోలీసులు ఆరా తీస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ పూరికి వచ్చిన జ్యోతి ఇక్కడి క్షేత్రాన్ని సందర్శించినట్టుగా తెలిసింది. జ్యోతిని అరెస్టు చేసిన హర్యానా పోలీసులు కోర్టు అనుమతితో ఐదు రోజుల కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు. విచారణలో కీలక విషయాలు రాబడుతున్నారు. ఆమెను పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు తమ అస్త్రంగా మలుచుకున్నట్లు గుర్తించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆమె పాక్ రాయబార కార్యాలయాలలో పనిచేసే అధికారితో సంప్రదింపులు జరిపినట్టు నిర్ధారించారు. ఈ మేరకు హిసార్ ఎస్పీ శశాంక్ కుమార్ సావర్ పలు విషయాలు వెల్లడించారు. అయితే ఏదైనా నిఘా సమాచారం ఆమె ఐఎస్ఐతో పంచుకుందని ప్రస్తుత దశలో చెప్పలేమని ఎస్పీ తెలిపారు. కానీ పాక్ నిఘా వర్గాలతో ఆమె నేరుగా సంప్రదింపులు జరిపారని చెప్పారు. వాళ్ళు ఆమెను ఓ అస్త్రంగా చేసుకున్నారని తెలిపారు. జ్యోతి ఇతర యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లతో కూడా టచ్లో ఉన్నట్లు గుర్తించినట్లుగా వెల్లడించారు. వాళ్ళు కూడా పిఐఓలతో సంప్రదింపులు జరుపుతున్నట్లుగా గుర్తించినట్టు ప్రకటించారు.
Sumanth టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.